ఒక పెద్ద పచ్చని అడవిలో ఎత్తైన వృక్షాల మధ్య ఒక కాకి జంట జీవించేది. కాకా అని ఉదయం నుంచే కూతలు వేస్తూ కొత్త జీవితం ప్రారంభమవుతుందనే ఉత్సాహం వారి గుండెల్లో నిండిపోయి ఉండేది. ఆ కాకి జంట ఒక పాత బొప్పాయి చెట్టు మీద గూడు కట్టాయి. రోజులు గడిచాయి. ఆ గూడులోకి చిన్న గుడ్లు వచ్చాయి. కాకి ఆ గుడ్లను చూసి ఆనందంతో, చూడు, మన పిల్లలు పుడతారు, ఎంత సంతోషం కదా అని అన్నది. కాని అడవిలో ప్రతి చెట్టు కూడా సురక్షితం కాదు. ఆ చెట్టు వేరుల దగ్గర ఒక కృష్ణ సర్పం, పాము ఉండేది. ఆ పాము కళ్లలో ఎప్పుడూ ఆకలి మెరుస్తూనే ఉండేది. ఒకరోజు కాకి ఆహారం కోసం బయటకి వెళ్ళింది. గూడు దగ్గర కేవలం ఒక కాకి మాత్రమే ఉంది. ఆ సమయానికే ఆ పాము నెమ్మదిగా పైకి ఎక్కింది. సస్, ఈ రోజు విందు దొరికింది అని దాని నాలుకను బయటికి తిప్పింది. కాకి గూడులోని గుడ్లను ఒక్కొక్కటిగా మింగేసింది. కొంతసేపటికి ఆడకాకి వచ్చింది. ఖాళీ గూడు చూసి కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. మన గుడ్లు ఎవరు తిన్నారు అని విలపించింది. మగ కాకి వచ్చి కింద పాము చర్మపు ముద్రలు చూసి, ఇది పాముది పని అని కోపంతో అన్నాడు. కాని ఏం చేయలేక ఇద్దరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. మళ్లీ కాలం గడిచింది. కాకి మళ్లీ గుడ్లు పెట్టింది. ఈసారి జాగ్రత్తగా ఉండాలని అనుకుంది. కాని పాము మళ్లీ వచ్చింది. ఆడకాకి గూడు కాపాడుతుండగా పాము గుసగుసగా పైకి చేరింది. సస్ సస్, ఈ రోజు కూడా నా భోజనం ఇక్కడే ఉంది అని నోట్లో లాలాజలం కార్చింది. ఆడకాకి భయంతో అరిచింది, కాకా, ఎవరు రక్షిస్తారు మన పిల్లలను? మగ కాకి వచ్చి పాముపై దాడి చేయడానికి ప్రయత్నించింది. కాని పెద్ద పాము గద్దల కళ్లతో కాటేయడానికి రెడీ అయింది. వారిద్దరూ ఏమీ చేయలేక గూడు వదిలేశారు. పాము మళ్లీ అన్ని గుడ్లను మింగేసింది. కాకి జంట హృదయాలు ముక్కలయ్యాయి. ఇలా కొనసాగితే మనం ఎప్పటికీ పిల్లలను పెంచుకోలేం అని కన్నీళ్లు కార్చుకుంది ఆడకాకి. ఆ సమయానికే వారి పాత స్నేహితుడు, ఒక తెలివైన కాకి అక్కడికి వచ్చాడు. ఎందుకింత బాధ అని అడిగాడు. మగ కాకి అన్నాడు, మా పిల్లల గుడ్లను పాము ప్రతిసారీ తింటుంది. మేము బలహీనులం, ఏం చేయలేకపోతున్నాం. అప్పుడు ఆ స్నేహితుడు చిరునవ్వు చిందించి అన్నాడు, శక్తితో కాదు, తెలివితో సమస్యను ఎదుర్కోవాలి. నేను ఒక యుక్తి చెబుతాను, వినండి. కాకి జంట ఆశతో అతని ముఖం వైపు చూశారు. స్నేహితుడు చెప్పాడు, అక్కడ సమీపంలో రాజమహల్ ఉంది కదా? రాజకుమారి నది దగ్గర స్నానం చేస్తూ తన బంగారు ఆభరణాలు ఎల్లప్పుడూ రాయి మీద పెట్టుకుంటుంది. మీరు వాటిలో ఒక ఆభరణం తీసుకుని పాము గూడు దగ్గర వదిలేయండి. ఆ తరువాత ఏమవుతుందో చూద్దాం. కాకి జంటకి ఆ యుక్తి నచ్చింది.
తర్వాతి రోజు వారు రాజమహల్ వైపు ఎగిరారు. రాజకుమారి నది దగ్గర స్నానం చేస్తోంది. ఆమె బంగారు గొలుసును రాయి మీద పెట్టింది. కాకి జంటలో మగకాకి దూసుకుపోయి ఆ గొలుసును ముక్కుతో పట్టుకున్నాడు. కాపలాదారులు అరవడం ప్రారంభించారు. అరే! కాకి గొలుసు తీసుకెళ్ళింది. పట్టుకోండి. కాకి నేరుగా ఆ బొప్పాయి చెట్టు వైపు ఎగిరి గొలుసును పాము గూడు దగ్గర పడేశాడు. సైనికులు వెంటనే అక్కడికి వచ్చి చూశారు. ఇదిగో, గొలుసు ఇక్కడే ఉంది. కాని లోపల పాము ఉంది అని కేకలు వేశారు. వెంటనే వారు కర్రలతో, కత్తులతో పామును కొట్టి చంపేశారు. ఆ రోజు కాకి జంట గుండెల్లో మళ్లీ ఆనందం నిండిపోయింది. ఇప్పటినుంచి మన పిల్లలు సురక్షితంగా పుడతారు అని సంతోషంతో అన్నారు. ఆ గూడు మళ్లీ చిన్న చిన్న పిల్ల కాకుల కూతలతో నిండిపోయింది. శక్తి లేకపోయినా బుద్ధి ఉంటే ఏ సమస్యనైనా జయించవచ్చు.